హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ లో మొత్తం 1 2 3 6 కలర్స్ ఉన్నాయండి. 6 కలర్స్ లో కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ అయితే ఇస్తామన్నమాట. అంటే ఇవన్నీ కూడా మనకి ఏంటంటే డ్రెస్ కోడ్ అని చెప్పుకోవచ్చు, అండ్ గెట్ టుగెదర్స్ లో యూజ్ చేసే కలర్ఫుల్ సారీస్ అని చెప్పుకోవచ్చు, లేదు అంటే యూనిఫామ్ కోడ్ అయినా చెప్పుకోవచ్చు అనమాట. చిన్న వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో, బ్యూటిఫుల్ వీడియో. చాలా మంది ఇప్పుడు ఎక్కువ నీడ్ ఉన్న కలెక్షన్ అనమాట. అది కూడా బయట రేట్లు అండ్ మన రేట్లు మీ అందరికీ తెలిసిందే కదా. సో మన దగ్గర జాక్పాట్ ఐటమ్ ఉంటుంది, విత్ మనకి వచ్చరికి రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట.
అన్నీ ఒకటే చీర పెట్టాను.
అండ్ అసలు ఈ కలర్స్ ఈ డిజైన్స్ నేను షేర్ చేసినప్పుడు ఒక్కటే మాట విన్నానండి, సిస్టర్ మేము ఇన్స్టా రీల్లో వాచ్ చేసాం 699, 799.
మొత్తం డిజైన్ ఒకటే.
సో అసలు మీ ప్రైజెస్కి మేము రీసెల్లింగ్ చేసుకుంటున్నాం, బాగా మాకు లాభంతో 150 100 లాభంతో అంటున్నారు. ఆ మాట అయితే చాలా హ్యాపీగా అయితే ఉందండి. సో ఇప్పుడైతే ఎక్కువ మాటల కన్నా ఎక్కువ మనం చూపించడంలో, కలెక్షన్ షేర్ చేయడంలో అయితే వెళ్ళిపోదాము. అండ్ 6 అని చెప్పాను కదా, ఓవరాల్ గా ఫస్ట్ కలెక్షన్ మంచి red with black colour hearts అనమాట. సారీ అంతా కూడా ప్యూర్ మనకి హెవీ జార్జెట్ అయితే ఉంటుంది. అండ్ మనకి బోర్డర్ లెస్, అండ్ బోర్డర్ లెస్ కి బాగా క్రేజ్ ఉంటుంది, కొంచెం హైట్ గా కూడా పర్సన్ అనేది కనిపిస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి సారీ మీదంతా కూడా చిన్న చిన్న హార్ట్స్ అండి, ఫుల్ ఫుల్ హార్ట్స్ అయితే వస్తాయి అనమాట. విత్ హార్ట్స్ తో పాటు మనకి పోల్కా చిన్న చిన్న అంటే డాట్ డిజైన్ కూడా ఉంటుంది. రెడ్ కి కాంట్రాస్ట్ లో మనకి బ్లాక్ ఇచ్చారు. నేను ఓపెన్ చేసి అనేది మీకు అంటే ఫుల్ సారీ ఎలా వచ్చింది అనేది అయితే చూపిస్తాను. ఫుల్ మనకి జార్జెట్ అనమాట. సో కింద కూడా మనం ముడి తీద్దామండి. ఇవన్నీ కూడా మీరు గ్రూప్ లో షేర్ చేసుకోండి, నేను పిక్స్ ఇస్తాను. అలానే మీకు వచ్చేసరికి ఏంటంటే బ్లౌజ్ చూసారు కదా, బ్లౌజ్. సో నెక్స్ట్ సారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది, చాలా బాగుంది కదా. నెక్స్ట్ మీకు పళ్ళు ఎలా వచ్చింది అనేది కూడా ఒక్కసారి అయితే లుక్ వేయండి. పళ్ళు అనమాట చాలా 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 బాగుంది. రెడ్ మీద మనకి బ్లాక్ డిజైన్. సో మనకి కేవలం మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 299 రూపాయలు మాత్రమే. సో రియల్లీ సూపర్ ప్రైస్ అండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. నేను ఈ సారీకి సంబంధించిన బ్యూటిఫుల్ పిక్ అయితే మీకు రిలీజ్ చేస్తాను గ్రూప్ లో. మీకు నచ్చిన ప్రైస్ కానీ రీజనబుల్ గా పెట్టుకోండి ఫ్రెండ్స్, మీరు కూడా ఎక్కువ సేల్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్దాము. కావాలి అన్న అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ కలర్ ఏంటి, నెక్స్ట్ డిజైన్ ఏంటి అనేది ఒకసారి అయితే ఒక లుక్ వేయండి. సో బ్యూటిఫుల్ బ్లాక్ అండి. బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే మిస్ కాకుండా అయితే బై చేసుకోండి. ఇందాక రెడ్ కి కాంట్రాస్ట్ లో మనకి బ్లాక్ హార్ట్స్ ఇచ్చారు కదా, ఇప్పుడు బ్లాక్ కి కాంట్రాస్ట్ లో మనకి రెడ్ హార్ట్స్ అయితే ఇచ్చారనమాట. ఈ డాట్ వచ్చేసరికి మనకి రెడ్ లో అయితే ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి ప్యూర్ ప్యూర్ లక్ష్మీపతి జార్జెట్ అండి, వెరీ వెరీ నైస్. ఇవే పీసెస్ మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాం. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ప్రైస్ కూడా కొంచెం లెస్ అవుతుంది అనమాట. సారీ పార్ట్ అంతా మీకు ఇలా ఉంటుంది. అండ్ మీరు బ్లౌజ్ అనేది వాచ్ చేయండి, పక్కా కాంట్రాస్ట్ వస్తుందండి. సో ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు పళ్ళు ఎలా వచ్చింది ఏంటి అనేది ఒక లుక్ అయితే వేసేయండి.
అదే పళ్ళు.
పళ్ళు చూసారు కదా, సో సో బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. అండ్ సేమ్ ప్రైస్ 299 రూపీస్ మాత్రమే. ముందు మనము ముకుంద డిజైన్ అయితే షేర్ చేసాము. అలానే మనం వచ్చరికి కౌ డిజైన్ కూడా షేర్ చేసాము. ఇప్పుడు ప్యాటర్న్ చేంజ్ అయింది, మనకి మంచి లీఫీ కలంకారీ వచ్చిందనమాట. సారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. సో చూసారు కదా,
అదేదో సీజన్ అంటారు కదా, యాక్చువల్గా గుర్తు రావట్లేదు.
స్ప్రింగ్ సీజన్ లాగా సీజన్ కి తగినటువంటి డిజైన్ అనమాట.
ఎస్.
బార్డర్ అంతా కూడా వైట్ కి మనకి కాంట్రాస్ట్ లో మనకి బ్లాక్ ప్యూర్ జెరీ బార్డర్ అయితే వచ్చిందండి. ప్యూర్ జెరీ. ఇది మనకి మెటీరియల్ కూడా మనకి వచ్చరికి ప్యూర్ డోలాలో హై క్వాలిటీ అయితే ఉంటుంది అనమాట. అంటే మనకి సనా డోలా ఉంటుంది కదా అలా అనమాట. అంతా కూడా లీఫీ. ఇది మనకి పోయేదేం లేదండి, ఎందుకంటే పెయింట్ కాదు ఏం కాదు, మన సెల్ఫ్ లో మనకి వచ్చిన డిజైన్ అనమాట. ఇది కూడా ఓపెన్ చేస్తాను. ఇవైతే బయట అయితే నిజంగా మీరు అడిగితే నేనైతే షేర్ చేస్తానండి. ఇప్పుడిప్పుడే ట్రెండ్ అవుతున్నాయి. 699 చూపిస్తున్నారు. కొంతమందికి మనకి సెలబ్రిటీస్ అయితే వేరప్ చేస్తున్నారు, కానీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 399 రూపీస్ మాత్రమే. ఎన్ని కావాలన్నా అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మీకు పళ్ళునే. వెరీ నైస్ కదా. నెక్స్ట్ మీకు నేను బ్లౌజ్ కూడా షేర్ చేస్తాను. సో బ్లౌజ్ వెరీ నైస్ అండి, సో బ్యూటిఫుల్, చాలా బాగుంది కదా. సో నెక్స్ట్ వచ్చేసరికి sorry
okay.
Very very nice.
Price
కేవలం ప్రైస్ 399 రూపీస్ మాత్రం. సింగిల్ నుంచి ఎన్ని కావాలన్నా మీరైతే తీసుకోవచ్చు అనమాట. ఇదే కలర్ నేను గ్రూప్ లో మీకైతే పిక్ అయితే ఇస్తాను. మీరు కూడా రీసెల్లింగ్ చేసుకోవాలంటే పిక్ ని షేర్ చేసుకోండి. మీకు కావాలి అంటే కూడా వాయిస్ లేకుండా వీడియో క్లిప్పింగ్ ఇవ్వమన్నా కూడా మనమైతే షేర్ చేస్తాము. వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో బాటిల్ గ్రీన్ విత్ సంపంగి కలరు. అసలు ఈ కలరు ఈ డిజైన్ ఎన్ని పీసెస్ అమ్మామో మాటల్లో చెప్పలేమన్నమాట. సేమ్ ప్రైస్ అండి, మనకి వచ్చరికి 390 రూపీస్ పడుతుంది. సో మనకి వచ్చరికి మంచి బాటిల్ గ్రీన్ అండి, సంపంగి గ్రీన్ అనమాట. చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ ఇది అడుగుతున్నారు చాలా మంది, లెమన్ ఎల్లోనా సంపంగి ఎల్లోనా అని అడుగుతున్నారండి. సో లిటిల్ బిట్ వేరియేషన్ ఏనండి, పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. లెమన్ ఎల్లోకి సంపంగి ఎల్లోకి మధ్యలో మనకి మంచి, అంటే ఎలా చెప్పాలంటే మంచి లెమన్ లో డార్క్ షేడ్ అని చెప్పొచ్చు అనమాట. అండ్ సారీ మీద అంతా కూడా మీకు ఫాయిల్ తో చాలా బాగుంటుంది.
పండు నిమ్మకాయ కలర్ లాగా.
ఎస్, అందుకే లెమన్ లో డార్క్ షేడ్. అండ్ బార్డర్ వచ్చరికి బిగ్ బార్డర్ వచ్చి అంతా కూడా ఫాయిల్ అనమాట. ఇది మనందరికీ తెలిసిన డిజైనే. బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే కొంతమంది అడుగుతున్నారండి, మేము కొంచెం స్టౌట్ ఉంటాం సరిపోతుందా అని చెప్పేసి. పెద్ద పన్నాలో మనకు వచ్చేసరికి సారీ పన్నాలో 85 పాయింట్ నుంచి 90% వస్తుంది అనమాట. 90 పాయింట్లు అయితే ఉంటుంది, ఆల్మోస్ట్ సరిపోతుందండి. సో అదైతే గమనించండి. ఇంకా మనకి 1 మీటర్ బ్లౌజ్ అనేది అది శారీలోనే రాదు కాబట్టి మనం గట్టిగా ఇది ఇది అని అయితే చెప్పమన్నమాట. సో పళ్ళు మీద వచ్చేసరికి మనకి వచ్చేసరికి ఇలా డిజైన్ అనేది హెవీగా ఉంటుంది ఫాయిల్. సో సో బ్యూటిఫుల్. ఇందులో వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది బై చేసుకోండి.
సో శారీ ఓపెన్ పిక్ మనకి వచ్చేసరికి పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో, బ్యూటిఫుల్ పళ్ళు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శారీ అంతా ఇంక ఈ డిజైన్ అనేది కంటిన్యూ అయిపోతూ ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందండి. కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి 390 రూపీస్ మాత్రమే. ఇందులో వన్ మోర్ కలర్ ఉందన్నా కదా, అది కూడా నేనైతే మీకు ఒకసారి చూపిస్తాను. సో వీడియోలో సేమ్ ప్యాటర్న్ లో మనకి వన్ మోర్ కలర్ అండి. అండ్ మనకి డిజైన్ వచ్చేసరికి సేమ్ ఇందాకట్లాగే అనమాట. ఇదిగోండి మనకి పిక్ అనేది ఇలా ఉంటుంది. పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి సేమ్ అంతే లెమన్ ఎల్లో కలర్ లో డార్క్ షేడ్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఈ సారీ కూడా మీకైతే ఓపెన్ పిక్ అయితే నేను చేసి చూపిస్తాను. ఇప్పుడే అసలు యాక్చువల్లీ ఈ కలర్ కి మనకి కస్టమర్స్ అనేది వాంటెడ్ అయితే ఉన్నారనమాట. సో ఇదంతా కూడా మీకు వచ్చేసరికి పళ్ళు అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ కూడా ఒక్క లుక్ అయితే వేసేసేయండి. చాలా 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 బాగుందనమాట. ఇప్పుడు మీకు బ్లౌజ్ చూపిస్తాను. సో నెక్స్ట్ బ్లౌజ్ అనమాట. చాలా చాలా బాగుంటుందండి. వెరీ వెరీ ట్రెడిషనల్ అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. సేమ్ ప్రైస్ మనకి అదే ప్రైస్ 390 రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ నుంచి మీకు ఎన్ని సారీలు కావాలన్నా ఇస్తాను. మినిమము ఒక 5, 10 అలా మీరు ఎబో తీసుకుంటే మీకు ఒక 10 రూపీస్ నుంచి 20 రూపీస్ అయితే లెస్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇదే ప్రైస్ 390లోనే మనకి ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా అవైలబిలిటీలో ఉంది. అది కూడా మీ ముందైతే ఓపెన్ చేసి చూపిస్తే ఇది సిక్స్త్ వన్ అండి. సో నెక్స్ట్ మనకి ఫుల్ ప్లేజెడ్ గా వీడియో అయితే హోల్సేల్ వీడియో అయితే రిలీజ్ అవుతుంది. అది కూడా అయితే వాచ్ చేయండి. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి యాష్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ బ్రిక్ కలర్ అనమాట. ఈ కాంబినేషన్ కూడా బాగా హల్చల్ అయిందండి, బాగా హల్చల్ అయింది. నేను బ్లౌజ్ చూపిస్తాను. జస్ట్ 390 రూపీసే. ఇది మనకి ఓపెన్ పిక్ అంటే అంత ఏం ఉండదు, ఎందుకంటే ఇదంతా కూడా ఫాయిల్ స్టిక్ అయి ఉంటుంది. సో నేను లిటిల్ బిట్ అయితే ఓపెన్ చేస్తాను. ఇదిగోండి సేమ్ ఇంక ఇంతే పళ్ళు సారీ అంతా ఇంతే వస్తుంది. అండ్ మనకి వచ్చరికి ఇది మెటీరియల్ చెప్తానండి. ఇప్పటి వరకు మీరు చూసినవన్నీ కూడా ఒకటి వైట్ అండ్ బ్లాక్ తప్ప అన్ని కూడా జార్జెట్. ఇది వచ్చరికి మనకి షైనింగ్ మనకి వచ్చరికి జార్జెట్ అయితే ఉంటుంది. స్పన్ కలుస్తుందండి. చాలా జిమ్మి చూకి దగ్గరలో ఉంటుంది అనమాట. Very very nice material. Doria వస్తుంది. ఇది వచ్చరికి టాజిల్స్ వైపు వస్తుంది మనకి ఇలా టాజిల్స్ అయితే ఉంటాయి. సారీ మొత్తం మనకి ఇంక ఇదే కాపర్ తో వస్తుంది. నెక్స్ట్ ఈ సారీకి వచ్చేసరికి మనకి బ్లౌజ్ హైలైటెడ్ ఉంటుంది. ఇది మీరు కనుక గమనిస్తే పట్టు మజ్లిన్ వస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్స్ అనమాట. ఇది మీకు పిక్ కూడా నేనైతే చూపిస్తాను. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 390 రూపీస్ మాత్రమే. ఎన్ని సారీస్ కావాలంటే అన్ని సారీస్ అయితే మీరు బై చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదండి, మోస్ట్ 6 బ్యూటిఫుల్ కలర్స్ అండ్ చాలా చాలా reasonable prices and single buy చేసుకోవచ్చు. మనమైతే సారీ డిజైన్, పళ్ళు, బ్లౌజ్ అన్ని అయితే చూపించామన్నమాట. ఎవరికి ఏ కలర్ కావాలో, ఎవరికి ఎన్ని కావాలో టకటక ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ప్రైజెస్ మీకు స్క్రోల్ అవుతుంటే 2 మొబైల్ నెంబర్స్ ఇస్తాను. మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. అలానే మన ఛానల్ అయితే మీ అందరికీ తెలుసు, JOY'S TRENDS vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని కూడా మీరైతే యాక్టివేషన్ చేసుకోండి. లైవ్స్ వస్తూనే మీకు నెక్స్ట్ లైవ్ లో ఏం కావాలి అనేది అయితే ఖచ్చితంగా మమ్మల్ని అయితే అడగండి. ఈ 6 డిజైన్స్ కి సంబంధించిన ఈచ్ ఎవ్రీ వన్ పిక్ నేనైతే గ్రూప్ లో మన యూట్యూబ్ కమ్యూనిటీలో అయితే పోస్ట్ చేస్తాను. మీరు రీసెల్లింగ్ చేసుకోవాలన్నా నన్ను అడగండి, నేను రీసెల్లింగ్ చేసుకోవాలనుకుంటున్నా, నాకు కస్టమర్స్ ఉన్నారు సిస్టర్, నాకు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటాను, మీరు నన్ను టైఅప్ అయి నాతో మాట్లాడుతూ ఉంటే మీకు అర్థమవుతుంది అనమాట. సింగిల్స్ కావాలన్న ప్రైజెస్ అన్ని నేనైతే రివీల్ చేశానండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ గా ఉంటుంది. ఇంకోటి చెప్పలేదు, మర్చిపోయాను, వీడియో క్లోజ్ చేసేద్దాం అనుకుని ఇప్పుడే గుర్తుకొచ్చింది. గుంటూరులో వాళ్ళకి షిప్పింగ్ లేకుండా ఒక అవకాశం చూపిస్తాను. అది ఏంటి అంటే కొత్తపేట కానీ, డొంక రోడ్డు కానీ, వసంతరాయపురం కానీ, బస్ స్టాండ్ కూడా ఇచ్చేద్దాం. Bus stand, Srinagar, Nehru Nagar, 6 saris, 6 places చెప్పాను. ఈ 6 ప్లేసెస్ లో మీరు ఎక్కడైనా ఉన్నా కూడా మా ఇంటికి వచ్చి తీసుకుంటారంటే చక్కగా తీసుకోండి. నేను డబ్బులు వేసేయండి, నేను చీరలు ఇంటికి తీసుకెళ్ళిపోతాను, మా ఇంటికి వచ్చి మీరైతే కలెక్ట్ చేసుకోండి. ఎక్స్ట్రా డబ్బులు ఉండవు, ఇదైతే గమనించండి. సో నెక్స్ట్ మరొక చిన్న వీడియోతో వచ్చినా మీకు యూజ్ అయ్యే వీడియోతో వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.